అమ్మా, ఇప్పుడు నా లావణ్య గురించే మాట్లాడుకుంటే అసలు ఎందుకు ఈమె గురించి ఇంతగానో మాట్లాడుకోవాలి అంటే నాకు కూడా అసహ్యంగానే ఉంది. కాకపోతే విషయం చెప్తున్నా, రెగ్యులర్గా ఈమె టీవీలలో కనబడుతుంది. ఒక నెల రోజులుగా drugs drugs Lavanya Lavanya drugs drugs Lavanya Lavanya, రంకు బాగోతాలు, మొగుళ్ళతో తిరగడం, బూతులు, డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్. కొత్తగా చూసే వాళ్ళకు కూడా ఏంటి అసలు అందరినీ డ్రగ్స్ డ్రగ్స్ అంటే అసలు ఏంటి, ఒకసారి రుచి చూద్దాం ఎడ దొరుకుతాయి ఇవి అని అనిపించదు.
డెఫినెట్గా అనిపిస్తుందండి. అందులో యంగ్స్టర్స్కి
ఈమె ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లా నాకు కనపడుతుంది.
కనబడటం కాదు, ఆవిడ ఒక యాంటీ సోషల్ ఎలిమెంటే.
ఓకే, దీని గురించి చెప్పండి.
ఆవిడ బ్రెయిన్లో ఫిలమెంట్ పోయింది, ఆవిడ లైట్ వెలగట్లేదు, ఆవిడ ఇమ్మీడియట్గా మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్లో అడ్మిట్ అవ్వవలసినటువంటి స్థితిలో ఉంది. దీనికి ఎవ్వరూ చెప్పక్కర్లేదు. ఎవ్రీడే స్క్రీన్ మీద ఆవిడ ఫేస్ ఎవరైనా గమనిస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు బాధితులు మాట్లాడుతూ ఉంటే ఆవిడ చాలా కేవలంగా నవ్వుతోందండి. వాళ్ళు అక్కడ ఏడుస్తూ ఆవిడ శాడిజానికి, ఆవిడ సైకో బిహేవియర్కి, ఆవిడ బ్లాక్మెయిలింగ్కి బాధ ఏ రకంగా పడ్డారు అనేది చెబుతూ ఉంటే ఆవిడ కులాసాగా నవ్వుతోంది.
ఆమెతో పాటు సహజీవనం చేసిన మనిషే ఏమన్నాడంటే, స్పైడర్ సినిమాలో విలన్ ఉంటాడు చూసారా అండి, అందరూ ఏడుస్తుంటే నవ్వుతా ఉంటాడు, ఈవిడ అలాగే నవ్వేది, అలాగే ఈవిడ మెంటాలిటీ అని తను చెప్పాడు. మేము కూడా లైవ్ లో చూసాం, అలాగే చేసింది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు సినిమాల్లో మనము జనరల్గా ఈ మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారు అనేది సినిమాల్లోనే చూస్తాము.
అవును, పాపం మా రైటర్ ఏదో ఊహించుకొని రాస్తాడు.
నిజ జీవితాల్లో మనం అలాంటి వాళ్ళని ఎప్పుడూ చూసే అవకాశం చాలా తక్కువ.
అవును,
అలాంటి హ్యాబిట్ ఉన్న వాళ్ళు చూస్తారు, కానీ వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు అదే స్టేటస్లో ఉంటారు కాబట్టి మెంటల్గా. అయితే ఇప్పుడు గత one and half month two months నుంచి ఆన్ the screen ఈవిడని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈవిడ మానసిక రుగ్మత ఆవిడ కళ్ళల్లో, ఆవిడ ఫేస్లో క్లియర్గా కనబడుతోంది. అది ఆవిడ మాటల్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆవిడ యాక్షన్స్, ఆవిడ ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా చేంజ్ అయిపోయే ఆవిడ థాట్స్, ఆవిడ బిహేవియరు చాలా సుస్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా తెలుస్తోంది. ఎంత వర్స్ట్గా ఉంది అనేది అర్థమైపోతుంది. దయచేసి ఆవిడ మీద నిజంగా ఎవరికైనా కనికరం ఉంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి ఆవిడ్ని వెంటనే నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, లేదా ఎవరైనా women and child welfare department వాళ్ళు కానీ, సంబంధిత వ్యక్తులు ఎవరైనా, లేదా సానుభూతి కలిగినటువంటి ఎన్నో సంస్థలు ఉంటాయి. వాళ్ళైనా సరే ధైర్యం చేసి ఆవిడని తీసుకువెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేస్తే ఆవిడ కొంత ఇప్పుడు ఉన్న మానసిక దుస్థితి నుంచి బయటపడే అవకాశము చాలా వరకు ఉందండి. ఆవిడని మార్చే ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని నువ్వు చెడ్డదానివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు అలాంటి దానివి అని పదే పదే అంటే అది కరెక్ట్ కాదు. ఓకే, ఆవిడకి తెలియకో అజ్ఞానంతోటో దురాశతోటో ఏదో ఈ అరిషడ్ వర్గాలు ఆవిడ్ని విపరీతంగా కమ్ముకొని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అంటారే అవి, వాటి ప్రభావం వల్ల ఆవిడ తీవ్రంగా గాయపడినటువంటి ఒక మహిళ. అటువంటి మహిళ మీద మానవతా దృక్పథంతో ఆవిడని రీహాబిలిటేషన్ సెంటర్లో వీలైనంత త్వరగా అడ్మిట్ చేస్తే మంచిదండి. అప్పుడు ఆమెలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆ మంచి మార్పు తీసుకురావాలి.
ఈమె తరచూ ఛానల్స్కి వెళ్తున్న కొద్దీ ఈమె ఇంకా ఉగ్రరూపం దాలుస్తుంది, రియలైజేషన్ అవ్వట్లా అది.
అవును, ఎలా అవుతుంది? ఆవిడ మైండ్ స్టడీగా లేదు కదా, అయ్యే అవకాశం లేదు.
అరే ఎందుకు వీళ్ళందరూ నన్ను పిలుస్తున్నారు, కింద కామెంట్లు ఏమొస్తున్నాయి, రోజు రోజు నేను టీవీ ఛానల్స్కి వెళ్తే ఒక వీడియో బాగోయిందా దాని కింద వంద మంది కామెంట్లు, అందరూ నన్ను తిట్టే వాళ్ళే ఉన్నారు. ఇంతమందితో నేను ఎందుకు తిట్టించుకోవాలి?
ఆ ఆలోచన కూడా ఆవిడకి రాదండి.
నేను వెళ్ళడబట్టే కదా వాళ్ళు కా వీడియో పెడుతున్నారు, వీడియో పెట్టడం వల్ల వీళ్ళు కామెంట్లు చేస్తున్నారు, అందరూ ఇంకా అనకూడని బూతులతో రాస్తున్నారు.
కామెంట్లు.
సో నేను బయటికి రావడం ఎందుకు, వీడియో చేయడం ఎందుకు, ఇంతమందితో అనిపించుకోవడం ఎందుకు, అదే మాట తరచూ తరచూ తరచూ.
అందుకని ఇప్పుడు ఆవిడ she need very badly mentally rehabilitation centre. వాళ్ళ యొక్క వైద్య సదుపాయము ఈవిడకే చాలా అత్యవసరం అండి. ఎందుకంటే ఇలాగా యాంటీ సోషల్ ఎలిమెంట్గా ఇటువంటి యంగ్ ఏజ్లో ఉన్న ఉమెన్ సొసైటీలో తిరుగుతూ ఉంటే, ఇలా ఛానల్స్లో తిరుగుతూ ఉండి ఇలా సమాజంలో ఉంటే ఆమె ఆమె కూడా పొరపాటున తనను తాను గాయపరుచుకోవచ్చు, తనను తాను హింసించుకోవచ్చు, లేదా అనేక మందిని హింసించే అవకాశము ఆస్కారము నూటికి కోటి శాతము ఉంది. అంచేత ఆవిడ్ని తక్షణమే రీహాబిలిటేషన్ సెంటర్కి పంపడం ఒక్కటే సరైన మార్గము అని నాకు అనిపిస్తుంది.
ఆమె సేఫ్టీ కోసం కూడా ఎందుకు చెప్పనా, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకుంటే ఏ రేపిస్టో వచ్చి ఈమె డోర్ తన్నకుండా, ఈమె ఇంటికి వెళ్ళి ఎవరైనా ఈమె పడనోళ్ళు రాళ్ళేసి కొట్టకుండా, ఈమె బయటికి వస్తే ఇంకెవరైనా ఏ అని చెప్పేసి ఈమె తరమకుండా బెటర్ కదా, ఆమె ప్రాణాలకు కూడా రక్షణ ఉన్నట్టు ఉంటది కదా.
అవునండి, అవును, అవును. ఇప్పుడు ఆవిడ వెల్ ఎడ్యుకేటెడ్ అని విన్నాను నేను, బాగా చదువుకుంది అని. ఆవిడ చదువు, ఆవిడ సంస్కారము, ఆమె ఒక ఆడపుట్టక పుట్టింది, ఒక తల్లిదండ్రులకి ఒక బిడ్డ, ఇవన్నీ కూడా ఆవిడ మర్చిపోయి ప్రవర్తించే పరిస్థితిలో ఉంది. అవన్నీ ఆవిడకి గుర్తు రావాలి. ఆవిడ మళ్ళీ నార్మల్ కండిషన్కి రావాలి. సామాన్య మానవురాల్లాగా చక్కగా తన జీవితం తను జీవించాలి అనే సదుద్దేశంతో నేను ఇటువంటి సలహా ఇస్తున్నాను.
ఇలాంటి వాళ్ళు కొంచెం సైకిక్ అయితే కుక్కల్ని కూడా కొడతారేమో బెల్ట్లు వేసుకొని.
కొట్టడమే కాదండి, జీవహింస కాదు, ఇంకా చేయకూడని పనులు ఏమైనా చేసే అవకాశం ఉంది.
వాటిపై అత్యాచారం చేసినా తప్పు లేదు, చేయొచ్చు.
తెలీదు. ఇప్పుడు ఆవిడ తెలిసి వాంటెడ్లీ చేయదండి. తెలియని స్థితిలో ఆ మత్తు సేవించి, ఆ సిగరెట్లు, తాగుళ్ళు, డ్రగ్స్ ఇవన్నీ సేవించిన మత్తులో ఆవిడ ఏం చేస్తుందో ఆవిడకి ఎలా తెలుస్తుందండి? మనము ఆ తెలియని స్థితిలో చేసినప్పుడు ఆ తెలియని స్థితి నుంచి తెలుసుకునే పరిస్థితికి ఆవిడని తీసుకురావాలంటే రీహాబిలిటేషన్ సెంటర్ ఒక్కటే మార్గం. అది కూడా నెల రెండు నెలల్లో పనికిరాదు. Minimum three years, maximum five years అక్కడ ఉంటే ఈవిడ చాలా చక్కగా నార్మల్ కండిషన్కి వచ్చేస్తుంది. అప్పుడు ఆవిడ జీవితం ఆవిడ ప్రశాంతంగా జీవిస్తుంది. అలాగే ఆవిడ వల్ల బాధితులము అని చెప్పుకునే వాళ్ళు ఏ ఒక్కరూ ఉండరు. ఆవిడకంటూ ఒక మంచి జీవితం ఏర్పడుతుంది. అందుకని మనందరం కూడా ఆ అందుకని ఆవిడ బాగుండాలి అని కోరుకోవాలి.
ఆ నోరు లేని మూగజీవాలు కూడా సంతోషంగా ఉంటాయి.
అంతేకాని ఈమె బాగాలేదు, ఈమె చెడ్డది, ఈమె సోషల్ గా ఈవిడ సమాజాన్ని పాడు చేస్తోంది, ఈవిడ ఎంతో మంది జీవితాల్ని సర్వనాశనం చేసింది, డ్రగ్స్ అమ్ముతోంది, డ్రగ్స్ తీసుకుంటోంది, ఇవన్నీ పదే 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 ఎన్ని రోజులు ఎన్ని ఛానల్స్లో ఎంతమంది డిబేట్లు లైవ్లు పెట్టి మాట్లాడతారు? ఇది కరెక్ట్ కాదండి. ఇక మీదట పులి స్టాప్ పెట్టాలి అంటే సరైన మార్గం ఒకే ఒకటి, ఆవిడ మీద మంచి ఒపీనియన్ తోటి, మానవతా దృక్పథంతో ఆవిడ్ని ఎక్కడ జాయిన్ చేయాలో అక్కడ జాయిన్ చేస్తే ఆవిడ కూడా పాపము మంచి వ్యక్తిగా మామూలు స్థితికి వచ్చే అవకాశము చాలా వరకు ఉంది. అందుకు వీలైన ఏర్పాటు చేస్తే సంతోషించే వాళ్ళలో నేను మొట్టమొదట ఉంటాను. యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా it is my sincere appeal to needful thing అన్నమాట. ఆవిడకి who can do this favour to Lavanya garu, kindly do this as early as possible.
ఇకపోతే మణికొండ కాలనీ వాసులు కూడా, అమ్మా నువ్వు ఇల్లు కొనుక్కుంటా కొనుక్కున్నావు కానీ మీరు కొన్నంత మాత్రాన మీకు నచ్చినట్టు మా సమాజంలో బతుకుతా ఉంటే కుదరదు. మీరైతే నువ్వైతే ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు కొన్నావు కాబట్టి వీలైతే ఎవరన్నా పెద్దవాళ్ళని పెట్టు, లేదా ఇంకెవరన్నా మంచి ఫ్యామిలీకి రెంట్ ఇవ్వు, ఎవరికి ఇస్తున్నావు కూడా మా పర్మిషన్ తీసుకొని ఇవ్వు, నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పేశారు.
అవునండి, న్యూసెన్స్ క్రియేట్ చేస్తే ఎవరు భరిస్తారు?
మా ఇల్లు నా ఇష్టం, నా సొంత ఇల్లు నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి అంటుంది.
వాళ్ళ సంసారాలకు కూడా ఇబ్బంది కదా, చాలా తప్పు.